పెళ్లిలో పెళ్లికొడుకు అలగడం షరా మామూలే. కట్న కానుకలు తక్కువయ్యాయనో లేక పెట్టుబోతలు సరిగ్గా లేవనో అలకపాన్పు ఎక్కుతుంటారు. కొన్ని చోట్ల దీనికోసం ఓ ప్రత్యేక కార్యక్రమమే నిర్వహిస్తూ ఉంటారు. దాన్నే అలగపోవడం అంటారు. కానీ ఇక్కడ మాత్రం రివర్స్ అయిందే. పెళ్లి కొడుకు బదులు పెళ్లి కూతురే అలగంతే. అలగడమే కాదు, ఏకంగా జంప్ అయిందే. ఇందుకే ఎక్కడ జరిగింది ఇది? ఆమె అలకకు కారణమేంటో ఓసారి లుక్ అయ్యంటే.
పెళ్లి అనేది జీవితంలో ఒక్కసారే జరిగే వేడుక. అందుకే ఆ ముచ్చటను ఎంతో ఘనంగా జరుపుకోవాలని ప్లాన్ చేసుకుంటారు. ఉన్నంతలో పెళ్లిని గ్రాండ్గా చేసుకోవాలని కలలు కంటూ ఉంటారు. పెళ్లి చూపుల నుంచి అత్తగారింటిలో అడుగు పెట్టే వరకు ప్రతిదీ ఓ రేంజ్లో ఊహించుకుంటారు. అన్నీ అనుకున్నట్లు జరగకపోయినా కొన్ని విషయాల పట్ల కాంప్రమైజ్ అవుతూ ఉంటారు. అయితే ఇక్కడో పెళ్లి కూతురు మాత్రం కాంప్రమైజ్ కాలేకపోయిందే. పెండ్లి ఊరేగింపులో బరాత్ తీయలేదని అలకపోని వధువు ఎటో వెళ్ళిపోయిందే. ఈ ఘటన రంగారెడ్డి జిల్లా దండు మైలారంలో బుధవారం చోటు చేసుకుంది. ఇబ్రహీంపట్నం మండలం దండు మైలారానికి చెందిన అబ్బాయికి అలాస్గూడాకు చెందిన ఓ అమ్మాయితో వివాహం జరిగింది. విందు ముగిసిన అనంతరం వధూవరులిద్దరూ కారులో దండు మైలారం బయలుదేరారు. వారి వెనకాల బస్సులో బంధువులు అనుసరించారు. కానీ కారు ముందు బ్యాండ్ బాజా మోగకపోవడంతో బారాత్ ఏమైందని వధువు ప్రశ్నించింది. దండు మైలారం చేరుకోవడానికి చాలా రాత్రి అవుతుంది గనుక బారాత్ తీయడం లేదని వరుడు, అతని బంధువులు చెప్పారు. అయితే అలక వహించిన వధువు కారు బడంగ్పేట్ గాంధీనగర్ బస్టాప్ వద్దకు చేరుకోగానే వరుడిని, అతని అక్కని గాయపరిచి బయటకు దూకి పారిపోయింది. ఈ హఠాత్ పరిణామానికి అందరూ అవాక్కయ్యారు. ఇప్పుడు ఈ వార్త సోషల్ మీడియాలో వైరల్గా మారింది.